Hello, welcome to Vijji rainbow channel. ఒక మూడు నిమిషాలు చిన్న టాపిక్ మీద మాట్లాడతాను. ఇప్పుడు అందరూ యూట్యూబ్ చూస్తున్నాం మనం. చాలామంది బ్రాహ్మణులు, తర్వాత గొప్ప గొప్ప నిపుణులు ఇంటి విషయాల గురించి చెప్తారు, గుడుల గురించి చెప్తారు, దేవుడు దేవతల గురించి చెప్తారు. సో అది వినడం వల్ల తప్పు లేదు కదా. పెద్దవాళ్ళు విని చెప్పినప్పుడు మీరు ఆలోచించుకోండి.
పూర్వం ఎప్పుడో కేరళ రాష్ట్రంలో జస్ట్ ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అతన్ని చూసి ఎందుకు భయపడతారు?
ఎందుకంటే ఈ ప్రపంచం ఎలా వచ్చిందో మనకు తెలియదు, మనం భూమి మీద ఎలా పడ్డామో మనకు తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు. సో దీన్ని బట్టి అంతా ఏంటంటే ఏదో ఒక శక్తి మనందరినీ నడుపుతుందని మనం నమ్మాలి. మూర్ఖంగా నమ్మను అంటే కుదరదు. అట్లీస్ట్ మీరు ఎంత మోడర్న్లోనే ఎంత ఉన్నా ఒకరిని హర్ట్ చేయకుండా ఆ టైంకి వినేసి ఊరుకుంటే అయిపోతుంది. మొండిగా వాదించకండి.
Manchester United rise to the occasion against the Blues, or will Chelsea continue to challenge for the top spot?
పొద్దున్న లేవాలా, పూజ చేసుకోవాలా, దేవుడు ఉన్నాడా, గుడికి వెళ్ళాలా, ఏమవుతుంది, ఇప్పుడు గ్రహణం ఉందంటే ఏదో చెప్తారు. వినండి, వినడం అవ్వదు కదా. పాటించడం పాటించడం మీ ఇష్టం.
Watch Premier League, Manchester United versus Chelsea, live only on JioHotstar and Star Sports Network.
కానీ ఆ టైంకి at least క్వైట్గా వినండి, మీకు కావాల్సింది మీరు చేసుకోండి. కానీ వినడం తప్పులేదు కదా. నేనేమంటానంటే ఇప్పుడు మోడర్న్ జమానాలో, మోడర్న్ జనరేషన్ అని అంటారు, ఎంత మోడర్న్ అయినా అందరూ చేసేది ఒకటే. లేస్తాం, డబ్బుల కోసం జాబ్స్ చేస్తాం, కష్టపడతాం, ఇవన్నీ చేసే చివరికి ఫ్యామిలీని పోషించుకోవడానికి, తినడానికి. ఇది మటుకు మర్చిపోకండి. ఏ రైతు అయినా, చిన్న ఇంట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా, రిచ్ వాళ్ళైనా, ఎవరైనా సరే అందరూ పుడతారు, అందరూ పోతారు. పైకి వెళ్ళినప్పుడు ఏది ప పట్టుకుని పోరు. కానీ లైఫ్ అన్నాక సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, నీతి నియమాలు ఉంటాయి, వాటిని పాటించాల్సి వస్తుంది. చిన్న ఎగ్జాంపుల్, మోడర్న్ జనరేషన్ జనరేషన్ వాళ్ళు లివింగ్ రిలేషన్షిప్ అంటారు. అందులో ఏం మర్యాద ఉంది? రేపు ఉదయం పిల్లలకి మీరు ఏం నేర్పిస్తారు? ఆ రిలేషన్ ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. పిల్లలు పుట్టాక వాళ్ళు పెద్ద అవుతుంటే అప్పుడు తెలుస్తుంది. ఏదో అమెరికన్ కల్చర్ చూసి, ఫారెన్ చూసి అది కాదు. సిస్ ఒక సొసైటీ ఒక పద్ధతి పెట్టినప్పుడు అవి పాటించుకుంటూ వెళ్ళాలి. ఈ మధ్యలో ఎన్ని కేసులు చూస్తున్నాం మనం, విడాకుల కేసులు, హత్య కేసులు, ఆస్తి విషయంలో చంపుకోవడం, కొడుకు తల్లిని చంపడం, తండ్రి కూతురు రేపు చేయడం, ఇవన్నీ ఎందుకు? మనం చిన్నప్పటి నుంచి పిల్లల్లో మంచి భావాలు పెంపొందించట్లేదు.
అది టైం లేకపోవడం కావచ్చు, కానీ టైం కేటాయించుకుని చేయాలి. లేకపోతే ఇవి ఇట్లానే పర్యవసానాలు అవుతున్నాయి. పిల్లలు ఫోన్లకి అడిక్ట్ అయిపోయి పిచ్చి పిచ్చి చిత్రాలు చూడడం, అదో సినిమా చూసి అట్లా చేయడం. టెన్త్ క్లాస్ అబ్బాయి వెళ్ళి ఒక అమ్మాయి, ఎన్ని కేసులు ఈ మధ్యన యూట్యూబ్ ఓపెన్ చేస్తే బాబోయ్ ఎప్పుడూ వినలేదు. నాకు యాభై ఆరేళ్ళు వచ్చాయి కానీ ఇంత ఘోరంగా ఎప్పుడు చూడలేదు. ఏ దొంగతనంలో ఏదో అట్ట ఆ టైంలో యాక్సిడెంట్లో లేకపోతే హోల్సేల్గా చంపడాలు తప్ప, కానీ ఇంత ఘోరంగా అసలు ఆడపిల్లలకి భద్రత లేకుండా పోయింది ప్రపంచంలో. అందుకే ఏమంటారంటే కొన్ని మనమే మనం జాగ్రత్తగా ఉండాలి. దైవభక్తి అనేది పిల్లల్లో పెంపొందించండి. చిన్నప్పటి నుంచి దేవుడి గురించి చెప్పడం, రోజు లేచి స్నానం చేసి ఒక అగరబత్తి వెలిగించడం, కాసేపు చదువుకోవడం, ధ్యానం చేయడం, మెడిటేషన్. తర్వాత ఏంటంటే మీరు కూడా కూర్చుని మంచి రామాయణ మహాభారతాలు అంటే చదివి వినిపించడం చేయండి. అప్పుడు తప్పకుండా కొద్దిగా కొంచెమైనా చేయగా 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 మెల్లిగా మార్పు వస్తుందేమో. నేను ముఖ్యంగా మన భారతీయుల గురించి మాట్లాడుతున్నాను, మన హిందూయిజం గురించి మాట్లాడుతున్నాను, మన వాళ్ళ గురించి, ఎవరైనా కానీ ముస్లిం క్రిస్టియన్ ఏదైనా సరే కల్చర్ గురించి మాట్లాడుతున్నాను. మన ట్రెడిషన్ అనేది ఎంతో గొప్పది. అది ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మనం అందివ్వాలి. ఈ కలిసి ఉండడం అన్నది చాలా మంచిది. ఒకళ్ళొకరు సహాయం చేసుకోవడం, ఎంతవరకు ఉండాలి, ఎంత మాట్లాడాలి, గొడవలు పడద్దు, ఒకళ్ళు ఇచ్చేస్తాడు క్వైట్ అవ్వడం, ఏ రిలేషన్షిప్ అయినా అవ్వండి. సో అందులో దైవభక్తి, దేవుడి గురించి, life stories, real life incidents గురించి చెప్పి పిల్లల్లో మంచి అలవాట్లు పెంపొందించండి. ఇదే నాకు చిన్నది. అప్పుడు ఇట్లాంటి చాలా బ్యాడ్ ఇన్సిడెంట్స్ మనం నివారించవచ్చు. ఎంత చేసినా జరిగే జరుగుతున్నాయి, కానీ అట్లీస్ట్ మన వంతు ప్రయత్నం పనిచేసి మనం పిల్లల్ని కొంచెం చేస్తే కొంచెమైనా తగ్గుతాయేమోని నా అభిప్రాయం, అంతే. సో దీంతో నేను ఈ వీడియో ముగిస్తున్నాను. నేను తప్పు మాట్లాడితే తప్పకుండా క్షమించండి. చిన్న వాళ్ళకి నచ్చదు, ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకి, కానీ అట్లీస్ట్ ఏదో నా ఆలోచన షేర్ చేయాలనిపించింది, అందుకే చేశాను. ఏం ప్రిపేర్ అవ్వలేదు, అప్పటికప్పుడు మాట్లాడాలనిపించి మాట్లాడు, అంతే. అందుకే అందరూ కూడా పిల్లలకి దేవుడు, దైవభక్తి, పురాతన హీరోయిక్ స్టోరీస్, మన దేశం గురించి పోరాడే సో సోల్జర్స్ గురించి కథలు, ఇట్లాంటివన్నీ రోజు చెప్పి టైం పాస్ చేయించండి. ఓకేనా? సరే, ఉంటాను. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా thanks, ధన్యవాదాలు. ఉంటాను, మీ విజయలక్ష్మి.